పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ అన్నారు. తోటపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ ఆధునికీకరణ చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోరినట్లు ఎమ్మెల్యే తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో భూదందాలకు అడ్డే లేకుండా పోయిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం రాకతో భూ సమస్యలకు చెక్ పడిందన్నారు. ప్రజలకు మేలు చేకూరే భూ వివాదాల్లో మాత్రమే తాను ఇన్వాల్వ్ అయ్యానంటున్న ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణతో మా Y K T V special correspondent Rajesh face to face.
పదవి బాధ్యత ప్రోగ్రాంలో కొద్దిసేపటి క్రితం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడారు. అయితే అదే అంశం గురించి, అలాగే ప్రస్తుతానికి సంబంధించి రాష్ట్రంలో మరికొన్ని అంశాల గురించి మనతో మాట్లాడడానికి జనసేన ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ ఉన్నారు. సార్, ప్రధానంగా మీ నియోజకవర్గానికి సంబంధించి ఈ పద్దెనిమిది నెలల పాటు అభివృద్ధి కావచ్చు, నిధులు కావచ్చు, ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది సార్?
ఈ పద్దెనిమిది నెలల కాలంలో పాలకొండ నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పూర్తి స్థాయిలో జరిగాయండి. ఇప్పుడు అభివృద్ధి విషయానికి వస్తే మాకు నరేగా నుంచి నిధులు కానీ, అలాగే రీసెంట్గా సాస్కి నుంచి కూడా ఒక పదహారు కోట్ల రూపాయల్ని ప్రధానమైనటువంటి రోడ్లకు సంబంధించి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి మా ప్రాంతానికి ఇవ్వడం జరిగిందండి. పూర్తి స్థాయిలో ఇప్పటికే పాలకొండ నియోజకవర్గంలో అన్ని రోడ్లు కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. ఇంకా ఒక మహా అయితే ఒక టెన్ పర్సెంట్ ఇలా ఉంటుందండి. అవి కూడా విత్ ఇన్ వన్ ఇయర్లో ఆ రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామండి.
సార్, మొన్న కళ్యాణ్ గారిని కూడా కలిశారు, వన్ టు వన్ మాట్లాడారు. ప్రధానంగా మీ నియోజకవర్గానికి సంబంధించి ఏ సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లారు, అలాగే మిగతా ఏ అంశాల గురించి మాట్లాడారు సార్?
ప్రధానంగా మాకు చాలా ఏళ్ళుగా మా పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి తోటపల్లి లెఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మోడర్నైజ్ చేయమని చెప్పేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా కోరడం జరిగిందండి. అలాగే మాకు డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి ఉంది. ఆ డంపింగ్ యార్డ్ సమస్య కూడా మరి ఎందుకంటే ప్రస్తుతానికి అక్కడ మా ప్రాంతంలో ఈ గవర్నమెంట్ ల్యాండ్ అయితే ప్రస్తుతానికైతే లేదండి. దానికి సంబంధించి ల్యాండ్ అయితే మరి ఇవ్వమని చెప్పేసి కోరడం జరిగింది. అలాగే ముఖ్యమైనటువంటి అన్ని డెవలప్మెంట్ సంబంధించి అన్నీ కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారితో చర్చించామండి. ఖచ్చితంగా ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. భవిష్యత్తులో పాలకొండ నియోజకవర్గం సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి నిధులు కూడా మరి కేటాయిస్తామని కూడా పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారండి.
సార్, ఇటీవల కలెక్టర్లకు సంబంధించిన మీటింగ్ కూడా జరిగింది. విశాఖ కావచ్చు, east Godavari, west Godavari, Srikakulam side land విషయాల్లో చాలా మంది వరకు కూటమి నాయకులు ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు. ప్రజలకు సంబంధించి ఇది పెద్ద తలనొప్పిగా మారింది అనేది కూడా డిప్యూటీ సీఎం గారు అన్నారు. అలాంటి విషయాలు మీ నియోజకవర్గంలో ఏమైనా జరుగుతున్నాయా సార్? మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా?
ప్రస్తుతానికైతే ఎప్పుడు కూడా ఏవైతే ల్యాండ్కి సంబంధించిన విషయాలు నేను ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ అవ్వనండి. ఎందుకంటే అది ఖచ్చితంగా ఎవరైనా పేద ప్రజలు ఒక భూ సమస్య మీద వస్తే గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగాయండి. ల్యాండ్ కబ్జాలు జరిగాయి. తర్వాత ఈ ఏదైతే రీసర్వేలో అంటే ఒకరి పేరు పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్ వేరే వాళ్ళ పేరు మీద మారిపోవడం, ఇట్లా ఏమైనా ల్యాండ్ సమస్యలు వస్తే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారండి. అలాగే ఏవైతే ఈ భూ సమస్యలు ఉన్నాయో వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా వెళ్ళే పరిస్థితి ఉండదండి. ఖచ్చితంగా ఏమైనా సమస్యలు వస్తే పరిష్కారం మాత్రం చేస్తానండి.
సార్, లోకల్ బాడీ ఎలక్షన్స్ దగ్గరకు రాబోతున్నాయి. మిగతా పార్టీని కలుపుకొని జనసేన పార్టీ ఎలా మీ నియోజకవర్గంలో కావచ్చు, మీ జిల్లాలో ఎలా ముందుకు వెళ్తుంది సార్?
ఖచ్చితంగా అండి, జిల్లాలో కానీ అలాగే మా నియోజకవర్గంలో కానీ జనసేన ఏదైతే మేము జనసేన తరపున గెలిచాను, ఖచ్చితంగా మా జన సైనికులందరికీ కూడా రానున్న పంచాయతీ ఎన్నికలు కానీ ఎంపీపీ కానీ జెడ్పీటీసీ ఎన్నికల్లో వారందరికీ కూడా ఏదో దామాషా ప్రకారం అటు తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన ముగ్గురు మూడు పార్టీలు కూడా కూర్చొని అన్నీ కూడా మాట్లాడుకుని ఖచ్చితంగా మా జన సైనికులందరికీ కూడా వారు కూడా సర్పంచ్ స్థానాల్లో అభ్యర్థులుగా పోటీ చేయిస్తున్నానండి.
Thank you sir. అది ఫైనల్గా చూసుకుంటే కూడా పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి పూర్తిగా అటు డిప్యూటీ సీఎం అలాగే సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో అభివృద్ధిలో కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో కూటమితో పాటు అటు జనసేన నాయకులు కలుపుకొని లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ముందుకు వెళ్తాము. అలాగే భూ సమస్యలకు సంబంధించి ప్రధానంగా వైసీపీ హయాంలో కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. అవి ప్రజలకు అవసరమైన వాటి మీద మేము దృష్టి పెడుతున్నాం తప్ప ఎలాంటి ల్యాండ్ ఇష్యూస్ కూడా పాలకొండ నియోజకవర్గంలో కావచ్చు, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఎక్కడా లేవంటూ కూడా అటు ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్, వైకే టీవీ, అమరావతి నుంచి.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.